Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
పిచ్చిదానా,
మెంటల్ దానా.
బర్రే.
ఏ నువ్వు బర్రె, నేను పంది.
ఓకే.
అయ్యో పెద్ద మనిషి, ఇదంతా డ్రామాలా కనిపిస్తుందా నీకు? ఆ? నీ బిడ్డనే కాదు, ఏ ఆడబిడ్డకైనా మా ఆయన గిట్టాగే కాపాడతాడు. అది ఆయన నీతి.
ఎవరన్నా బయట వాళ్ళు ఎవరన్నా గుర్తుపట్టి సూపర్ నువ్వు ఇందులో చేస్తున్నావు కదా అని అన్నారా మీ చుట్టుపక్కల ఇంటి దగ్గర?
బిగ్ బాస్ ప్రూఫ్ చేసాము, అది గుర్తుపడుతుంది.
ఓ నైస్. ఏమన్నాడు? ఇంకెప్పుడు చేయకన్నాడా? లేదు. మీ ఇద్దరికి ఎవరు ఫేవరెట్ హీరో? ఎవరు? ఇద్దరికి ఒకరేనా?
చిరంజీవి.
All person.
Allu Arjun. నువ్వు యాక్టర్ అవ్వకపోతే ఏమవుతావు? డాక్టర్. ఏంటి ఇద్దరు డాక్టర్సేనా? ఎందుకు ఎవరిని కోసేస్తారు? ఎవరిని కోసేస్తారు?
నేను కోసేస్తా.
Hello guys, welcome to iDream media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఇద్దరు డ్రామా సీనియర్స్ ఉన్నారనమాట. యాక్చువల్లీ జూనియర్స్ అనడానికి నాకు మనసు సరిపోవట్లేదు వీళ్ళ డైలాగ్స్ వింటుంటే. మరి ఓవర్ డైలాగ్స్ చెప్తున్నారు, నాకే భయం వేస్తుంది. నేను కూడా అలాంటివి చెప్పలేను అనమాట, నోరు తిరగట్లేదు. సో ఈమె వచ్చేసి చిన్నగానే ఉంటుంది, బుడతడిలాగా, పేరు కూడా మిక్కీ మౌస్, మిక్కీ మౌస్ అని పెట్టుకుంది. బట్ థింగ్ ఏంటంటే ఆమె చెప్పే డైలాగ్స్ అన్నీ కమర్షియల్ హీరోకి ఏమాత్రం తగ్గిపోదు. ఇంకా ఈమె అమ్మో అదర కొడుతుంది అసలు, ఆద్య అనమాట. మాట్లాడేద్దాం. Hi Mickey Mouse, బాగున్నావా?
hi అన్నా, బాగున్నానన్నా.
నువ్వు మామూలుగా ఎలా మాట్లాడాలి? మిక్కీ మౌస్ ఎలా మాట్లాడుతుంది? బాగున్నా అని మాట్లాడాలి కదా.
అవును,
మరి మామూలు మాట్లాడుతున్నావు ఏంటి?
ఆ వాయిస్ ఓవర్ నాకు రాదన్నా.
రాదా? మరి మిక్కీ మౌస్ అని పేరు పెట్టుకోవడం మాత్రం వచ్చా?
వచ్చు,
ఓకే, మిక్కీ మౌస్ నీకు నిజంగా ఇష్టమా?
చాలా ఇష్టం.
ఎవరు సజెస్ట్ చేశారు ఆ పేరు?
మా మాస్టర్.
ఎందుకు?
నేను అలానే ఉంటాను కాబట్టి,
నువ్వు మిక్కీ మౌస్లో ఉంటావా?
అంటే క్యూట్గా ఉంటాను కదా.
ఇది నేను ఈమెను అడుగుతాను. ఆద్య నిజమేనా క్యూట్గా ఉంటుందా?
నిజం.
ఓ మీరిద్దరు ఫ్రెండ్స్ కదా, అందుకని ఒకరినొకరు చెప్పుకుంటారా గొప్పగా?
ఎస్, అలా ఏం కాదు, రియల్గా ఆమె క్యూట్గా ఉంటుంది.
ఆద్య బాగుంటుందా?
క్యూట్గా ఉంటుంది.
మీరిద్దరు తిట్టుకోరా ఒకరినొకరు?
చాలా తిట్టుకుంటామన్నా.
ఏది ఏం తిట్టుకున్నారు ఇంతకుముందు? ఒక తిట్టు తిట్టు
పిచ్చిదానా,
మెంటల్ దానా.
అయిపోయినాయి తిట్లు.
బర్రే.
ఏ నువ్వు బర్రె, నేను పంది.
ఓకే.
సరే పంది,
ఏ నువ్వు పంది, నేను బర్రె.
బర్రే.
పంది
అన్న బోర్ కొడితే మేము ఏం చేస్తాం తెలుసా? బోర్ కొడుతుంది కొట్లాడుకుంటాం, జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటాం.
అనుకుంటారా? ఓకే, నన్నైతే ఏం తిట్టేవారు?
ఏం తిట్టం
ఎందుకు నేను బాధపడుతున్నానా? నువ్వైతే తిడతావు నన్ను?
కాదు, కూట్టుకుంటావు కాబట్టి.
కాదన్నా.
కొట్టుకుంటానా? తిడితేనా? కొడతానా మిమ్మల్ని? నేను కొట్టుకుంటానా? నేను
ఎవరికి కొట్టవు.
ఎవరికి కొట్టనా? ఓకే Okay nice.
కుట్టమన్నా.
ఇద్దరు ఏ క్లాసులు చదువుతున్నారు?
నేను 5th class.
నేను 4th class.
ఓ ఒక్కొక్క జూనియర్ కదా.
ఎస్.
Okay, 4th class. నీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, నీ జూనియర్స్ ఇంతే హైట్ ఉంటారా?
జూనియర్స్ కాదు, ఈమె నా ఫ్రెండ్.
ఓకే, నీ ఫ్రెండ్స్ ఇంతే హైట్ ఉంటారా? అంతే హైట్ ఉంటారా నీ ఫ్రెండ్స్? చిన్నగా ఉంది కదా.
ఈమె నా ఫ్రెండ్ కాదన్నా, ఈమె నా చెల్లె.
బెస్ట్ ఫ్రెండ్.
కాకపోతే నేను ఫ్రెండ్గా చూసుకుంటా.
నీకు ఆద్యలో ఎందుకు, ఆద్య ఎందుకు ఇష్టం నీకు?
ఇష్టం కాబట్టి.
ఎందుకు ఇష్టం?
అదే ఇష్టం కాబట్టి.
మిక్కీ మౌస్ ఎందుకు ఇష్టం?
చెప్పాను కదా, కూటుకుంటుంది.
కూటుగా ఉంటుందా ఇంకా? ఓ ఇందాక నేను కూడా కూటుకుంటాను అన్నావా నన్ను?
ఇంకా
పొరపాటున కొట్టుకుంటాను అన్నట్టు అనిపించింది నాకు.
కాదు, మిక్కీ క్యూట్గా ఉంటుంది, మంచిగా మాట్లాడతాడు.
నేను
నువ్వు కూడా same.
okay, thank you thank you thank you. So okay, సినిమాలు చూసారా? బాగా చూస్తారా?
చూస్తాం.
చూస్తాం ఆబ్వియస్లీ.
ఓకే, ఏం ఇష్టం? రీసెంట్గా చూసిన లాస్ట్ చూసిన సినిమా ఏంటి?
లాస్ట్ చూసిన సినిమా పుష్ప
2 1 2.
2.
డైలాగ్ చెప్తావా?
చెప్తా.
చెప్పు. ఎవరు డైలాగ్ చెప్తావు?
రష్మిక మందన్న.
చెప్పు.
చెప్తా చెప్తా చెప్తా.
యా చెప్పు చెప్పు డైలాగ్ చెప్తుంది చెప్పు.
అయ్యో పెద్ద మనిషి, ఇదంతా డ్రామాలా కనిపిస్తుందా నీకు? ఆ? నీ బిడ్డనే కాదు, ఏ ఆడబిడ్డకైనా మా ఆయన గిట్టాగే కాపాడతాడు. అది ఆయన నీతి. ఏం జన్మే నీది. నువ్వు ఉండత్తా, నీ కొడుకునేమనంటే నువ్వు ఊరుకుంటావేమో, కానీ ఎవడైనా నా మొగ్గునంటే నేను ఊరుకునేదే లేదు. ఏం చేసిన దాంట్లో అన్న మాటలు కూడా పడాలా? అయ్యో పెద్ద మనిషి, మా ఆయన కళ్ళు ఎర్రగా చేస్తే చిత్తూరు జిల్లా మొత్తం గజగజ అని వణుకుతుంది. అట్టంటి కళ్ళు కన్నీళ్ళు కూసిందంటే అది కూడా నీ వల్లే.
నువ్వెవరు అడుగు నన్ను, నువ్వెవరని అడుగు ప్లీజ్ ప్లీజ్ అడుగు అడుగు. నేను ఎవరు?
ఇంకా డైలాగ్ ఇంకా ఉంది.
ఇంకా ఉందా? ఓకే ఓకే చెప్పు చెప్పు.
ఆ పొద్దు కూడా అంతే. పెళ్లి చూపులు కానీ వచ్చేటప్పుడు మా ఆయన కళ్ళల్లో నీళ్ళు తెప్పించారు. ఈ పొద్దు కూడా అంతే. బిడ్డలు పుడుతున్నారా మా అంటే ఏ మొగుడైనా ఆనందపడతాడా? కానీ నా మొగుడు ఏడ్చాడండి. అది కూడా నీ వల్లే. నువ్వున్నమ్మా, ఇంకెంత సాధిస్తారా ఇంటి పేరు ఇంటి పేరు అని? ఎవరు కావాలా ఇంటి పేరు? పేరు లేనోడు కావాలా ఇంటి పేరు? మా ఆయన పేరు చెప్పుకొని ఊరు మొత్తం బతుకుతాండే. నువ్వెవరు? నువ్వు నువ్వు నువ్వు.
నేను పుష్ప ఫ్రెండ్ని, పుష్ప మేనేజర్.
చెప్పు చెప్పు.
ఇలా ఎవరైనా అడిగినా వాళ్ళ పేరు చెప్పుకోరు, పుష్ప మంచి అని చెప్పుకుంటారు. ఇదంతా ఎందుకయ్యా? ఈయనెవరు? ఇది నా మొగుడు అంటే. యో పెద్ద మనిషి, పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
వాహ్ ఆద్య సూపర్ చెప్పావు అసలు. ఏంటి నీకు చిన్నప్పటి నుంచి ఏమైనా యాక్టింగ్ ఇంట్రెస్టా? బాగా
ఇంట్రెస్ట్ ఉంది.
యాక్టర్ అవుదాం అనుకున్నావా? అవలా అనుకోలేదా? సరదాగా ప్రాక్టీస్ చేస్తావా?
డాక్టర్ అవుదాం అనుకుంటున్నా.
డాక్టర్ అవుదాం అనుకుంటున్నావు. మరి ఇప్పుడు ఏం యాక్టింగ్ ట్రై చేయవా?
చేస్తా.
ఎప్పుడు?
శ్రీలీల అక్క, సాయి పల్లవి అక్క ఎలా మేనేజ్ చేస్తున్నారు, నేను కూడా అలాగే మేనేజ్ చేస్తాను.
డాక్టర్ అయ్యి యాక్టర్ అవుతావు. ఓకే.
రెండు.
Mickey Mouse, Mickey Mouse, మరి నువ్వేం డైలాగ్ చెప్తావు
yes అన్న. అన్న నేను ఏమంటివి ఏమంటివి చెప్తానంటే, ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట, వైతన్ని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి తన పతి ప్రాణములు సైతం దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి మానవ జాతి.
చెప్పు.
నేటి నుండి దేవుడు అధికుడు నరుడు అధముడు అనేకించే భావాన్ని కుక్టి వేలతో సైతం పెగిలించి వేసదా. మొక్కుల కొందే ఒక్కటి దేవతలు, దిక్కుల దిప్పాలకులు, మరణించే పంచభూతాలు సైతం ఏయ్ జయ హోనరుడు అని హర్షించే విధంగా సింహాసనం అధిష్ఠించదా. స్వర్ణ మణిరత్న కసలాంకృతమైన ఈ సభామందిరమున అకుంఠిత సేవలక్ష పరివారం మధ్యమున భూతాల పరిరక్షణ ద్రవిలీలమైన ఈ రౌరమున సర్వదాశిత శాశ్వత పావంగిలమైన కుల మత జాతి బీజములను సమానంగా శాశ్వతంగా ప్రక్షాళన కావించదా. Any doubts?
చాలా డౌట్స్ ఉన్నాయి అసలు. ఇది తెలుగేనా అంటే తర్వాత అంతా ఏదో వేరే స్పానిష్ ఏదో భాష మాట్లాడేటట్టు తెలుగేనా ఏంటి అది?
తెలుగే అన్నా.
నాకు అర్థం కాలేదు. అంటే కొంచెం వరకు అర్థమైంది, మానవ జాతి అన్నావు, తర్వాత అంతా స్పానిష్ డైలాగ్ ఏదో చెప్పావు అనుకున్నాను నేను.
నేటి నుండి అదే అదే
నేటి నుండి
నేటి నుండి దేవుడు అధికుడు నరుడు అధముడు అని ఎక్కించే భావాన్ని కుక్కటి వేలతో సైతం పెగిలించి.
అన్నావు కదా. సో సుధీర్ అన్న ఎలా చెప్తాడు యాంకరింగ్ ఒకసారి చేస్తావా? చెయ్యి చెయ్యి.
హాయ్ హలో నమస్తే, welcome to Raval yes is right come out.
Sudheer అన్న అంటే ఇలా మాట్లాడతాడా అంటే అన్నకి రాదు, అన్నకి బాగా గుర్తుండవు.
వచ్చు వచ్చు, కానీ అట్లా వినిపిస్తుంది మాకు.
మరి మరి నువ్వు ఇమిటేట్ చేసి ఓకే
మైక్ రాంగ్ పెడతారు వాళ్ళు, మైక్ రాంగ్ పెడతారు వాళ్ళు.
మైక్ రాంగ్ పెడతారా? ఓకే. సో నువ్వెవరిని ఇమిటేట్ చేస్తావు? రోజా గారిని ఇమిటేట్ చేయగలవా? అనిల్ సార్ని ఇమిటేట్ చేయగలవా? చేయలేవా? నువ్వు చేస్తావా?
నేనా
నేను చేస్తా ఒక్కరిని కాదు, మిక్కీ మౌస్ది చేస్తా.
మిక్కీ మౌస్దా? చెయ్యి చెయ్యి చెయ్యి.
అంటే
ఇప్పుడు డ్యాన్స్ క్లాస్ ఉంది, ఎంటర్ అవుతుంది.
హాయ్ ఆద్య. హాయ్ ఆద్య, ఏం చేస్తున్నా? Hi sir. Hi sir. Hi sir sir. Hi sir. ఏ శ్రీజన్, ఏందది అట్ట చేస్తున్నావు? అఖిరన్న తెలుసా? ఇట్టిట్ట చేస్తాడు డ్యాన్స్ సార్, అట్లనే ఉంటుంది సార్ ఆయన డ్యాన్స్.
మీరిద్దరు ముందు నుంచి ఫ్రెండ్సా? ఇక్కడికి వచ్చిన తర్వాతనా?
5 years నుంచి
5 years అవుతుంది.
అవునా?
వాళ్ళ ముగ్గురు ఒకటే ఒకే బ్యాచ్.
ఓకే ఓకే ఓకే.
ఒకటి డ్యాన్స్ క్లాస్.
కలిసి వెళ్ళారా? ఆడిషన్స్ కూడా కలిసి వెళ్ళారా?
ఎస్,
ఒకటే.
ఓకే, భలే సెలెక్ట్ అయ్యారు. ఏంటి నువ్వు ఇమిటేట్ చేయలేవా ఆద్యాని? ఆద్య చూడు నేను ఎంత పరువు తీస్తుందో.
చేస్తాను.
చెయ్యి.
Hi sir. ఇక్కడ వచ్చి కూర్చుంటుంది. ఏ రేపటికి ఏమైనా పని పాట ఉందా, లేకపోతే మనం ఆడుకుందాం కదా రేపు. మళ్ళీ సార్ దగ్గరికి పోతుంది. సార్ రేపు డాన్స్ క్లాస్ ఉందా సార్ అని అడుగుతుంది. సార్ ఏమో సండే రోజు నెక్స్ట్ డే లేదు సార్ అంటే ఉందన్నప్పుడు అబ్బా సార్ నేను నాకు రేపు అంటది. మళ్ళీ ఎప్పుడైతే లేదన్నాడో అప్పుడు అబ్బా సార్ ప్లీజ్ సార్ రేపు డాన్స్ క్లాస్ పెట్టండి సార్ అంటది. అయితే మాకేం పని పాట లేదనుకుంటున్నావా అంటే సార్ ఉంది సార్ కానీ డాన్స్ క్లాస్ పెట్టండి సార్ అని బ్రతిమలాడుతుంది.
ఓకే, ఇప్పుడు పని పని ఓకే, పాట ఎందుకు వచ్చింది మధ్యలో? పని లేనప్పుడు పాటలు పాడుకుంటూ ఉంటారు మీరు?
పని చేస్తారు, దాని తర్వాత పాట పాడు.
ఓ పాట పాడడం, ఓకే నైస్. మీ ఇద్దరికి ఎవరు ఫేవరెట్ హీరో? ఎవరు? ఇద్దరికి ఒకరేనా?
చిరంజీవి
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్
ఓహో, ఓ ఎందుకు అల్లు అర్జున్ గోపాల్?
బాగా యాక్టింగ్ చేస్తారు.
ఏయ్ చెప్పు, బాగా యాక్ట్ చేస్తారా? ఓకే. చిరంజీవి సార్ ఎందుకు గొప్ప?
తన యాటిట్యూడ్ ఇంకా స్టైల్ బాగుంటుంది. మిక్కీ మౌస్ ఇప్పుడు దర్శన్ అన్న ఇమిటేట్ చేస్తుంది.
ఓకే, చెయ్యి చెయ్యి ప్లీజ్.
ఫస్ట్ నుంచా? Hi guys, welcome to iDream Media. అక్కడ నుంచి జరిగిందన్న, అక్కడ నుంచి జరిగింది.
అది కామనా?
ఫస్ట్ ఏమో అది ఇంకా గుర్తులేదన్నా.
Okay okay okay. But anyway, నీకు యాక్టర్ అవ్వాలని ఉందా? నువ్వు యాక్టర్ అవ్వకపోతే ఏమవుతావు?
డాక్టర్
ఏంటి ఇద్దరు డాక్టర్సేనా? ఎందుకు ఎవరిని కోసేస్తారు? ఎవరిని కోసేస్తారు?
నేను ఏమని కోసేస్తా.
నేను ఈవెంట్ చేస్తా.
కోసుకోండి. Okay, anyway super. అంటే మీరిద్దరు కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. మీ ఇద్దరికి చాలా I mean మంచి ఫ్యాన్, బయట క్రేజ్ పెరిగిపోతుంది. ఎవరన్నా బయట వాళ్ళు ఎవరన్నా గుర్తుపట్టి సూపర్ నువ్వు ఇందులో చేస్తున్నావు కదా అని అన్నారా మీ చుట్టుపక్కల ఇంటి దగ్గర?
మిక్కీ మౌస్ని గుర్తుపట్టలేదు అయితే.
నేను చెప్ప
ఒక అన్న ఉంటాడు, drama juniors గుర్తుపట్టాడు, కానీ బిగ్ బాస్ ప్రూఫ్ చేసాము అది గుర్తుపడతాడు.
ఏమన్నాడు? ఓ నైస్. ఏమన్నాడు? ఇంకెప్పుడు చేయకన్నాడా? లేదు లేదు, చెప్పు. ఏమన్నాడు? బాగా చేసావు అన్నాడా? నీకు వస్తుంది అవార్డు అన్నాడా?
బిగ్ బాస్ లెక్క వస్తుంది అన్న.
నీ బిగ్ బాస్లో ఛాన్స్ వస్తుంది.
అంటే ఓన్లీ స్పూఫ్ చేసిన అంతే.
యా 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 యా.
ప్రూఫ్ చేసి.
నిన్ను ఎవరన్నా అన్నారు అలాగా గుర్తుపట్టి వావ్ ఆద్య అని? ఎవరన్నారు?
Drama juniors.
Drama జూనియర్స్లోనే గుర్తుపట్టారా? డ్రామా జూనియర్స్కి వెళ్తే అందులోనే నువ్వు ఇందులో చేస్తున్నావు కదా అని గుర్తుపట్టారా? అవునా?
మా ఇంటి ముంగట అక్కడ అంకుల్ ఉంటాడు. అయితే మేము డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాం, స్కూటీ ఎక్కిన. అయితే ఆగండి ఆగండి అని ముంగట వచ్చిండు. అయితే నువ్వు డ్రామా జూనియర్స్లో చేస్తున్నావు కదా, నీ అక్క తమ్ముడు స్కిట్ నేను చూసినా అని చెప్పిండు.
వావ్. ఓకే, ఇప్పుడు మీరిద్దరు ఫ్రెండ్స్ కదా, ఎప్పటికీ ఇలాగే ఉంటారా?
ఎప్పటికీ ఇలానే ఉంటాం, అస్సలు మారం.
ఫ్రెండ్ అంటే ఏంటి?
ఎస్, ఫ్రెండ్ అంటే ఫ్రెండే.
నువ్వేం చెప్తావు ఫ్రెండ్ అంటే?
ఫ్రెండ్ అంటే ఫ్రెండే
ఫ్రెండ్ అంటే నువ్వు ఆద్య అని చెప్పాలి, ఫ్రెండ్ అంటే మిక్కీ అని చెప్పాలి. ఫ్రెండ్ అంటే అంతే.
ఓహో,
కాదు, ఫ్రెండ్ అంటే ఒక జీవితం.
నువ్వు ఫ్రెండ్ అంటే
సేమ్ కాపీ పేస్ట్.
కాపీ పేస్టే కొట్టడమే ఇంకా. యా, ఎనీవే మీరిద్దరు అద్దరు కొడుతున్నారు. ఇద్దరిలో ఇప్పుడు ఒకరు గెలిచారనుకో, ఏం చేస్తారు? మిగిలిన వాళ్ళు ఏం ఫీల్ అవుతారు?
నేనేం ఫీల్ అవ్వను,
ఆహా, హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎవరు విన్ అయినా, ఇద్దరు ఎవరు విన్ అయినా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఓకే, ఎందుకు ట్రోఫీ షేర్ చేసుకుంటారా నీకు వచ్చినట్టు?
ఎందుకంటే మా మిక్కీకి వచ్చిన నేను ఆనందమే,
ఓకే,
నాకు ఆద్యకు వచ్చిన హ్యాపీయే.
వావ్, పోన్లే మీ ఇద్దరిలో.
సీజన్కి వచ్చిన హ్యాపీయే.
Yes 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 yes.
okay okay, మీ ఇద్దరిలో ఎవరికి వచ్చినా మాకు happy. Thank you so much for your valuable time.
అన్న అన్న అన్న, ఇందాక పాటలు పాడతాను.
ఏంటి నేను పాట పాడాలా? ఏం పాట పాడాలి?
ఎస్, ఏదో ఒక పాట పాడు, లేదంటే
పాడు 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 పాడు
గంగో రేణుకు తల్లి అది వాడు బాగుంటుంది.
రేణుక తల్లి నాకంత నీకులా రాదమ్మా పుష్ప.
పాడన్నా, ఏదో ఒకటి పాడు.
ఓకే, ఎనీవే ఫైనల్లీ ఒకసారి ఎలాగ మిస్ అయిపోతున్నారు కాబట్టి ఇంకా అయిపోతున్నాయి షూట్ మొత్తం అయిపోయిన తర్వాత మిస్ అవుతారు కదా కొన్ని రోజుల్లో.
Yes
ఎలా ఎవరిని ఎలా మిస్ అవుతారో ఒక్కొక్కరికి ముగ్గురికి చెప్పేయండి. Anil sir, Roja ma'am and Sudheer అన్న.
Anil sir, Roja ma'am and Sudheer అన్న, మీకు చాలా మిస్ అవుతాం, కానీ thanks ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు thanks.
Anil sir, we miss you Sudheer అన్న, అనిల్ రావిపూడి సార్ అండ్ రోజా అక్క
in future ఇంకొక కొన్ని షూట్స్ అయిపోయిన తర్వాత నన్ను మిస్ అవరా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత?
in future.
చాలా మిస్ అవుతామన్నా.
Yes,
Okay okay, thank you so much for your valuable time. I wish you all success. గెలవండి.
Thank you అన్న.
thank you అన్న.
Thank you.